హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న కౌలు రైతుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో మొత్తానికి అయితే మనకు ఏపీ ప్రభుత్వం కౌలు రైతులకు సంబంధించి మంచి శుభవార్తనైతే అందించనుందండి. సో ఇంతకీ ఆ శుభవార్త ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఏపీలో మనకు కౌలు రైతులను చూసుకున్నట్లయితే maximum seventy to eighty percent of the people అయితే వాళ్ళే ఉంటారండి. సో ఇప్పుడు ఏపీలో ఏంటంటే కౌలు రైతులకు ఏదైతే పంట రుణాలు ఇస్తారు కదా, అదైతే త్వరగా తేలిగ్గా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనకు ప్రత్యేక విధానాన్ని ప్రవేశపెట్టాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఇంతకుముందు ప్రభుత్వంలో మనం చూసుకున్నట్లయితే కౌలు రైతుల కోసం ప్రత్యేకంగా గుర్తింపు కార్డులు అయితే ఉండేవి కదా అండి. బట్ ఈసారి ఏదైతే మనకు గుర్తింపు కార్డులు చేస్తున్నారో ఇవి ఇంతకుముందు ప్రభుత్వంలో ఉండేలాగా కాకుండా ఎక్కువ ప్రయోజనాలు ఉండేటట్టు ప్రత్యేకంగా గుర్తింపు కార్డులు వాళ్ళకి అందజేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరుగుతుందండి. సో మొత్తానికైతే ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. అంతేకాకుండా ఏపీలో చాలామంది రైతులు కౌలుకు తీసుకొని సాగు చేయడం అయితే జరుగుతుంది కదా అండి. సో దీంట్లో కొంతమంది ఏంటంటే బ్యాంక్ నుంచి రుణాలు అయితే పొందుతున్నారు. కొంతమందికి ఏంటంటే బ్యాంక్ నుంచి లోన్స్ అయితే రావట్లేదండి. ఎందుకు అంటే వాళ్ళకి కొన్ని కండిషన్స్ అయితే పెట్టడం జరుగుతుంది కొన్ని బ్యాంక్స్ అయితే. ఆ కండిషన్ ఏంటి అంటే మనకు భూ యజమాని అంగీకారం ఉంటేనే మనకి కొన్ని చోట్ల అయితే లోన్స్ ఇస్తామని అయితే ప్రీవియస్ ప్రభుత్వంలో చెప్పడం జరిగిందండి. బట్ ఇప్పుడు ఏంటంటే ఆ చేంజెస్ చేసి ఈ ప్రత్యేక గుర్తింపు కార్డులో ఏంటంటే భూ యజమాని అంగీకారంతో ఎలాంటి సంబంధం లేకుండా మనకు ఎవరైతే కౌలు రైతులు ఉంటారో సో వాళ్ళకి లోన్స్ అయితే ఇవ్వాలనేసి ఇప్పుడు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటున్నట్టు సమాచారం అండి. సో మొత్తానికైతే ఈసారి వాళ్ళ కోసం ప్రత్యేక గుర్తింపు కార్డులు అయితే రానున్నాయి. సో చాలా బెనిఫిట్స్తో అయితే రానున్నాయండి. ఇది ఒక ఇంత వాళ్ళకి మంచి హ్యాపీ న్యూస్ అనే అనుకోవాలి. సో ఇప్పుడు మనకు నవంబర్ నెల అయితే వచ్చేస్తుంది కాబట్టి జనరల్గా మనకు రబీ సీజన్ వచ్చేసి నవంబర్లో అయితే స్టార్ట్ అవుతుంది కదండి. సో నవంబర్లో స్టార్ట్ అయ్యి ఏప్రిల్లో అయితే ఎండ్ అవుతుంది కాబట్టి సో ఈ నవంబర్ సీజన్ స్టార్ట్ అయ్యే వరకు ప్రభుత్వం నుంచి కౌలు రైతులకు ప్రత్యేకంగా గుర్తింపు కార్డులు అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో ఇందుట్లో ఎవరెవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో సో వాళ్ళకైతే కార్డ్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ కార్డ్స్ రాగానే వాళ్ళకి ఏంటంటే బ్యాంకు నుంచి ఈజీగా లోన్స్ పొందడానికి అయితే ఆప్షన్ ఉంటుంది. సో that ఈ సీజన్లో వాళ్ళకు ఏదైతే రబీ సీజన్ వస్తుందో ఈ సీజన్లో కొంచెం ఫినాన్షియల్గా వాళ్ళకు హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి. సో పంట రుణాలు కూడా చాలా ఈజీగా తొందరగా అప్రూవల్ అవ్వాలనేసి ఇప్పుడు ప్రభుత్వం కూడా డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది కాబట్టి సో మొత్తానికైతే కౌలు రైతులకు అలర్ట్గా ఉండండి. సో మీకు ఏదైనా డాక్యుమెంట్స్ ఏమైనా అడిగినా కూడా మీరు రెడీగా పెట్టుకుంటే చాలా బెటర్ అండి. సో దీని గురించి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిస్తే డెఫినెట్గా నేనైతే మంచి వీడియో చేసి పోస్ట్ చేస్తానండి. So this is the information, hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
అండ్ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. So hope you understand. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. And మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that మీకు ఎలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కానివ్వండి, నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. ఓకేనా? బబ్బాయ్ అండి. Thank you once again. Next వీడియోలో కలుద్దాం.